అందరికీ నమస్కారం. కవి యాకూబ్ గారి నేతృత్వంలో ఫేస్బుక్ మాధ్యమంగా 2012 ఫిబ్రవరి 9న ప్రారంభమైన కవి సంగమం నిరంతరాయంగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా చాలా గొప్ప విషయం. ఒక పుష్కర కాలంగా అశేషమైన కవిత్వ అభిమానులను, కొత్త కొత్త కవులను, సరికొత్త విమర్శకులను సాహిత్య లోకానికి అందించిన ఘనత కవి సంగమానికి ఉంది. అంతేకాదు, ప్రముఖులైన ఎందరో సాహితీవేత్తలతో ఉత్తమోత్తమైన వ్యాస పరంపరను అందించడం, అనువాద సాహిత్యానికి కొత్త తరానికి పరిచయం చేయడం ద్వారా కవిత్వంలోని అనేక మెలకువలను, తాత్విక నేపథ్యాన్ని నేటి యువతరానికి అందించడం జరిగింది. కవి యాకూబ్ గారు కవిత్వంపై ఉన్న అవ్యాజమైన ప్రేమతో అలుపు లేకుండా శ్రమించడం వల్లనే ఇది సాధ్యమైంది. బుక్ కల్చర్ పోయి లుక్ కల్చర్ వచ్చిందని, నేటి యువత సాహిత్యానికి క్రమంగా దూరమవుతున్నారని ఆందోళన చెందుతున్న సమయంలో నవతరం దృష్టిని సాహిత్యం వైపు మళ్లించింది కవి సంగమం. ఈ కవి సంగమం ద్వారా యాకూబ్ గారు సాహిత్య లోకంలో ఒక పచ్చని చెట్టై నిలబడ్డారు. ఆ చెట్టుపైకి వాలడానికి అనేక కొత్త కొత్త పక్షులు బయలుదేరిన విషయం సాహిత్యలోకానికి విదితమే. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జయ హో కవిత్వం, జయ హో యాకూబ్ అన్న, జయ హో కవిత్వం. కృతజ్ఞతలు.